ఓం స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం స్వామి. మనము దీక్ష తీసుకున్నటువంటి ప్రతి ఒక్క స్వామిని మనం తెలుసుకోవాల్సిన కొన్ని విషయాల గురించి, అయ్యప్ప స్వామి వారి దీక్షలో మనము పాటించాల్సినటువంటి కొన్ని నియమాల గురించి మీ అందరితో పంచుకుందామని మీ ముందుకు వచ్చినటువంటి మీ వెంకటరెడ్డి గురుస్వామి, నంద్యాల. అలాగే స్వామి, మన దీక్షలో అత్యంత పవిత్రమైనటువంటి పదము గురుస్వామి. ఈ గురుస్వామి వారు ఖచ్చితంగా మనకు తెలియనటువంటి కొన్ని నియమాలను మనకు తెలియపరుస్తూ అయ్యప్ప స్వామి వారి దీక్షలో అందరికీ గురువైనటువంటి ఆ ధర్మశాస్త్ర వారి ఆజ్ఞానుసారము నడుచుకుంటూ మిగతా స్వాములను కలుపుకొని శబరియాత్రకు తీసుకెళ్ళాలి. అలాగే గురుస్వామి అనే వారికి ఖచ్చితంగా కొన్ని నియమాలు తెలిసి ఉండాలి. మనమేదో పదిసార్లు మాలేసుకున్నాము, పదహైదు సార్లు మాలేసుకున్నాము, మనము పెద్ద గురుస్వాములము అని ఎవరికి వాళ్ళు మనము అనుకోరాదు. గురుస్వామి అన్నాగా ఖచ్చితంగా మనకు దీక్ష స్వీకరించేటప్పుడు మాలాధారణ మంత్రం ఖచ్చితంగా తెలిసి ఉండాలి. రెండవది, దీక్ష చేసేటప్పుడు నలభై ఒక్క దినములు దీక్ష చేసి పవిత్రమైన ఇరుముడిని కట్టేటప్పుడు ఇరుముడి కట్టేటువంటి ఆ మంత్రము తెలిసి ఉండాలి. తదంతరము ఎన్నో ఈ శబరి యాత్రలో మనకు ఎన్నో కష్టాలు ఎదురవుతున్నా కూడా వాటన్నిటినీ సునాయాసంగా గురుస్వామి వారి అనుభవముతో కన్యస్వాములు ఉంటారు, కొందరు పెద్దవాళ్ళు ఉంటారు, అందరినీ కలుపుకొని శబరియాత్ర చేపియగలిగేటువంటి అనుభవం ఉండాలి. తదంతరము శబరిలో కొలువై ఉన్నటువంటి ఆ పరమాత్మను మనం దర్శించుకొని పవిత్రమైన ఇరుముడిని సమర్పించుకొని తదంతరము మన ఇండ్లకు మన గ్రామాలకు మనం చేరుకున్న తర్వాత దీక్ష విరమించేటప్పుడు గురుస్వామి వారికి దీక్షా విరమణ మంత్రం ఖచ్చితంగా తెలిసి ఉండాలి. అలా తెలిసినప్పుడు గురుస్వామి వారికి ఒక గౌరవపదమైన అర్హత కలిగి ఉంటారు. అసలు గురుస్వామి అంటే ఎవరు స్వామి? అయ్యప్ప స్వామి వారు ఆయన ఆజ్ఞతో మనకున్నటువంటి గురుస్వామి వారే మనకు అయ్యప్ప స్వామి వారు. అంతటి స్థానము గురుస్వామి గారికి ఇచ్చినప్పుడు గురుస్వామి వారు కూడా గౌరవపదంగా నడుచుకోవాలి. తర్వాత మన తోటి స్వాములు వాళ్ళ ఇళ్లల్లో పడి పూజ కానీ, పటం పూజ కానీ, అయ్యప్ప స్వామి వారి అభిషేకం కానీ పూజాది కార్యక్రమాల్లో పాల్గొనడానికి గురుస్వామిని ఆహ్వానించినప్పుడు ఖచ్చితంగా గురుస్వామి వారికి గణపతి పూజ చేయించగలిగేటువంటిది తెలియాలి. గణపతి అష్టోత్తరం తెలిసి ఉండాలి. తదంతరము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అష్టోత్తరము తెలియాలి. తదంతరము లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరము తెలియాలి. తర్వాత అయ్యప్ప స్వామి వారి అష్టోత్తరము ఖచ్చితంగా చెప్పగలగాలి. మనము విడప్పుడు ఏ పూజకైనా ఒక పురోహితుణ్ణి ఆహ్వానించినప్పుడు ఖచ్చితంగా పూజాది కార్యక్రమం అంతా ఆయనే దగ్గరుండి మనందరి చేత పూర్తి చేపిస్తాడు. కానీ మనమేం చేస్తున్నామంటే కొంతమందితో గురుస్వాములము గణపతి అష్టోత్తరం ఒకరితో చెప్పిస్తున్నాము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అష్టోత్తరం ఒకరితో చెప్పిస్తున్నాము, అయ్యప్ప స్వామి వారి అష్టోత్తరం మనం చెప్తున్నాము. కానీ గురుస్వామి వారు ఈ పూజాది కార్యక్రమాలు, ఎందుకంటే ఆ పూజకు గురుస్వామి వారే పెద్ద కాబట్టి ఆయన ఆజ్ఞానుసారము ఈ గురుదేవుల వారు ఖచ్చితంగా పూజను పూర్తి చేయాలి. అలా పూజాది కార్యక్రమాలు పూర్తి చేయగలిగేటువంటి జ్ఞానాన్ని గురుస్వామి వారు ఖచ్చితంగా సం సంప్రదించుకోవాలి, సందర్శించుకోవాలి. కాబట్టి స్వామి గురుస్వాముల వారు ఈ విధంగా అనుసరించినప్పుడు మనతోటి రేపు మన తదంతరము వచ్చేటువంటి స్వాములు కూడా ఇదే అనుసరిస్తూ అయ్యప్ప స్వామి వారి దీక్ష ఎంతో పవిత్రమైనది. ఆ పవిత్రమైన దీక్షను మన తదంతరం కూడా ఇదే పవిత్రతను కొనసాగాలి అని అంటే ఖచ్చితంగా మనము ఈ పద్ధతులను మనం కూడా తెలుసుకుందాం స్వామి. అదేవిధంగా దీక్ష తీసుకున్న ప్రతి ఒక్క స్వామి అసలు మనం దీక్ష ఎందుకు తీసుకున్నాము, మన ఇంటి పక్క స్వామి దీక్ష తీసుకున్నాడు మనము తీసుకుందాము అనే దానికోసం తీసుకుంటున్నామా, లేదు మన కుటుంబము, మన తల్లిదండ్రులు, మన పిల్లలు అందరూ సంతోషంగా ఉండాలి, ఆ అయ్యప్ప స్వామి వారి ఆశీస్సులు కావాలి అని అందుకోసం మనం దీక్ష తీసుకుంటున్నామా? ఇది కూడా మనల్ని మనం గమనించుకుందాము. తర్వాత అలా గమనించుకున్నప్పుడు మనం దీక్షలో ఎలా ఉండాలి? పవిత్రంగా ఉండాలి. ఆ పవిత్రత అనేది ఎక్కడి నుంచి వస్తుంది? మనల్ని మనము అనుసరించినప్పుడే వస్తుంది. కాబట్టి స్వాములకి ఖచ్చితంగా గురుస్వాముల వారికి నా చిన్న విన్నపము, అయ్యప్ప స్వామి వారి దీక్ష ఎంతో పవిత్రమైన వ్రతం. ఆ వ్రతంలో ప్రతి ఒక్క స్వామి గురుస్వామిని అనుసరించండి, గురుస్వామి వారి ఆజ్ఞానుసారం నడుచుకోండి. తదనంతరము ఆ పదినెట్టాంబడి మీద కొలువైనటువంటి ఆ పరమాత్మను సందర్శించి మన జన్మలో ఈ జన్మ ఎందుకు ఎత్తాము, తల్లిదండ్రుల రుణాన్ని తీర్చుకోవాలి. తర్వాత ఆ అయ్యప్ప స్వామి వారిని జీవితాంతరము సేవించుకుంటూ ఆయన మార్గంలో మనమందరం నడుచుకుందాం. మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. మీ వెంకటరెడ్డి గురుస్వామి. తదంతరము మీకేమైనా సందేహాలు ఉంటే మా గురువు గారైనటువంటి దేవాలయం పూజారి బాపనయ్య గారు వాయనిచ్చినటువంటి జ్ఞానముతో, తదంతరము అయ్యప్ప స్వామి వారి ధర్మశాస్త్ర ఈ ఈ పుస్తకంలో కొన్ని నియమాలను తెలుసుకొని అనుసరిస్తూ నాతోటి స్వాములకు చెప్తూ నడుస్తున్నాను స్వామి నేను. మీరు కూడా ఏవైనా సందేహాలు ఉంటే ఈ పుస్తకంలో మీరు కూడా ఏవైనా సందేహాలు ఉంటే ఈ పుస్తకంలో మీరు చదివి తెలుసుకొని మీరందరూ ఆ అయ్యప్ప స్వామి వారి వ్రత దీక్షను పరిపూర్ణంగా చేయాలని, ఈ అయ్యప్ప స్వామి వారి ఈ దీక్ష వల్ల మీ కుటుంబము అంత సంతోషంగా ఉండాలని అయ్యప్ప స్వామి వారి పాదాలటి శరణ వేడుతూ మీ గురుస్వామి వెంకటరెడ్డి. ఓం స్వామి శరణమయ్యప్ప.